ఝరాసంగం మండలం చీలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ శివయ్య అనేటటువంటి వ్యక్తి చనిపోవడం అనేటువంటి జరిగింది. చనిపోవడానికి కారణాలు ఏంది అని చెప్పేసి అని మేము పరిశీలించినప్పుడు, ఆ కుటుంబాన్ని వెళ్ళి పరిశీలన చేసినప్పుడు, వాళ్ళతోని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది ఒకటే, గత మూడు నెలల నుంచి వేతనాలు లేవు, వేతనాలు లేకపోవడం మూలకంగా ఇబ్బందుల పాలైనామని చెప్పేసేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. అందుకని ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికార యంత్రాంగానికి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు వందలాది వేలాది మందికి ఈరోజు ఉపాధి కలిగించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు సక్రమ పద్ధతుల లోపల జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పైన వేధింపులు చేయకపోతేనే ఈరోజు వాళ్ళు సక్రమంగా పనిచేయించేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈరోజు ప్రభుత్వం మూడు నెలల నుండి జీతాలు లేవు అని అంటే వాళ్ళకు వచ్చే వేతనమే కేవలం పదివేల రూపాయలు. ఆ పదివేల రూపాయలు కూడా నెల నెలలు ఇవ్వకుండా మూడు నెలలు పెండింగ్లో పెట్టడం మూలకంగా ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం, ఈ మండలంలో ఉండేటువంటి అధికార యంత్రాంగం అందరూ కూడా శివన్న కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు రావాలి అని చెప్పేసి అనేది వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహకారం చేయాలి. అట్లాగే మీరు ఏదైతే ఫోటోలు ఉదయం పూట ఏదైతే తీస్తున్నారో అక్కడనే తీయాలని చెప్పేసి అన్నప్పుడు అక్కడ సైట్ రాకపోవడం, కొంచెం గ్యాప్ వచ్చినా అది రాకుండా ఉండడం కోసం చాలా ఇబ్బందులు ఫీల్డ్ అసిస్టెంట్లు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, వ్యవసాయ కూలీలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ రెండు సార్లు ఫోటోలు తీసేటువంటి సిస్టాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి అని కూడా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ప్రభుత్వం ఫీల్డ్ అసిస్టెంట్ల పట్ల సానుకూలంగా స్పందించి ఇట్లాంటి శివన్న లాంటి మరణాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. చేయాలి ఫీల్డ్ అసిస్టెంట్ శివన్న కుటుంబానికి న్యాయం వెంటనే ఇవ్వాలి. ఫీల్డ్ అసిస్టెంట్ల మూడు నెలల బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఫీల్డ్ అసిస్టెంట్లకు మూడు నెలల బకాయిలు వెంటనే ఇవ్వాలి.